Friends, welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, మటన్ కర్రీ చేసిందా చూపిస్తున్నాను. అలాగే మటన్ ఒక 4 టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నా. కుక్కర్ పెట్టి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ మసాలా దినుసులు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇంకా ఫ్రై అవుతున్నాయి, కలుపుతున్నాను. చూడండి, ఇదంతా ఫ్రై అయిన తర్వాత కూడా ఇందాక మనం మటన్ అనేది కడిగేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ అనేది కూడా ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులోనే ఏంటంటే ఒక పేస్ట్ అనేది వేస్తున్నాను. ఆ పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం చిటికెడు పసుపు వేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకున్న తర్వాత టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. 2 స్పూన్లు కారం కూడా వేసుకున్నాను. చూడండి, కారం కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత ఫ్రై అవ్వాలి. ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై అయిపోయిన తర్వాత అలాగే ఇప్పుడు ఏం చేయాలంటే టమాటా మీడియం సైజు టమాటాలు 2 కట్ చేసి పెట్టుకున్నాను. అవే మీడియం సైజు టమాటా ముక్కలు అనేది ఇప్పుడు కట్ చేసి వేసుకున్న ముక్కలు అనేది ఇప్పుడు చాలా కుక్కర్లో వేసుకున్నాం. కుక్కర్లో వేసుకొని మూత పెట్టుకుందాం. మూత పెడితే ఏమవుతుందంటే ఆవిరి పైన ఆవిరికి ఉడుకుతుంది, పైనుంచి కింద నుంచి మంట నుంచి ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆవిరికి ఉడుకుతుంది, బాగుంటుంది. టమాటా అనేది మెత్తగా అవుతుంది. కలుపుతున్నాను చూడండి, ఇదంతా కలిపేసిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కలుపుకోవడం అయిన తర్వాత చూపిస్తున్నాను. పేస్ట్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అల్లం, వెల్లుల్లి, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, చిన్న కొబ్బరి వేసుకొని పేస్ట్ చేశాను. ఈ పేస్ట్ చేయడం వల్ల అలాగే బిర్యానీ మసాలా దినుసులు కూడా వేసాను. లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసుకొని పేస్ట్ అనేది చేసుకున్నాను. ఆ పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఆ పేస్ట్ అనేది నేను ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. ఎందుకంటే ఇది పచ్చి మసాలా, ఈ మసాలా అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దేంట్లోకైనా నాన్ వెజ్ మసాలాలకి ఇది బాగుంటుంది. పచ్చి మసాలా టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక 2 మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాం. చూడండి, ఆయిల్ ఎలా పైకి తేలిందో. ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే మనం కుక్కర్ మూత పెట్టుకోవాలి కదా. కుక్కర్ మూత పెట్టుకొని ఈ మటన్ అయితే ఒక 3 విజిల్స్ సరిపోతుంది. ఎందుకంటే ఇది లేతగా ఉంది, 3 విజిల్స్ చాలు అని చెప్పారు మేము తీసుకునే వాళ్ళు. అలాగే మామూలుగా అయితే ఎప్పుడు కూడా ఒక 5 విజిల్స్ పెట్టుకుంటాం. ఇప్పుడైతే 3 విజిల్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, గ్రేవీ ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కలుపుతున్నాను. కలుపుకోవడం అయిపోయిన తర్వాత అలాగే గరం మసాలా పొడి అనేది కూడా వేస్తున్నాను. చూడండి, చూపిస్తున్నాను. గరం మసాలా పొడి వేసుకున్నాను. గరం మసాలా అంటే మటన్ మసాలా పొడి, గరం మసాలా అంటే అదే మటన్ మసాలా పొడి వేసి కలుపుతున్నాను. కలిపి ఒక 2 మినిట్స్ ఉంచుకుందాం. 2 మినిట్స్ తర్వాత అలాగే కొత్తిమీర కూడా వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.